అది ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై కోట్లు, ప్రాణహిత చేవెళ్ళ ఇరవై ఎనిమిది వేల కోట్లు. ఇక దేవాదుల అధ్యక్ష, దేవాదుల కోసం బ్యాలెన్స్ అమౌంట్ రెండు వేల రెండు వందల ఇరవై ఏడు కోట్లు, ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ ఎక్స్టెన్షన్ కోసం రెండు వందల కోట్లు. మొత్తం కలిపితే గోదావరి నది పైన ముప్పై రెండు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్లతో ఆయకట్టు ఎంత వచ్చేదో చెప్పనా అధ్యక్ష? రాజీవ్ సాగర్, ప్రాణహిత చేవెళ్ళ, దేవాదుల ఎస్ఆర్ఎస్పి కలిపితే అయ్యే మొత్తం ఖర్చు ముప్పై ఒక్క వేల మూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే. సారీ, ముప్పై రెండు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమే. సాగులోకి వచ్చే ఆయకట్టు ముప్పై ఒక్క లక్షల ముప్పై వేల ఎకరాలకి సాగునీళ్లు పారే అధ్యక్ష. అంటే కేవలం ముప్పై రెండు వేల కోట్లతో ముప్పై ఒక్క లక్షల మూడు వందల ఎకరాలకి నీళ్లు ఇచ్చేటువంటి ప్రాజెక్టులు ఖతం చేసి రీడిజైన్ అని చెప్పి మీరు ఏం చేశారు అధ్యక్ష? దాన్ని ఒక లక్ష డెబ్బై రెండు వేల కోట్లు పెంచారు. కేవలం ముప్పై రెండు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్లని ఒక లక్ష డెబ్బై రెండు వేల కోట్లకు పెంచి ఏమైనా ఆయకట్టు నీళ్ళు ఇచ్చారా అంటే ఇప్పుడే చెప్పారు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఎన్ని ఎన్ని సున్నా అని చెప్తా ఉన్నారు. ఎక్కడ అధ్యక్ష? కేవలం ముప్పై రెండు వేల కోట్లతో మనం ఖర్చు పెట్టుకుంటే మొదటి మూడు సంవత్సరాల్లోనే, గత దశాబ్ద కాలంలో మొదటి మూడు సంవత్సరాల్లో సంవత్సరానికి పదివేల లెక్క ఖర్చు పెట్టినా గోదావరి నుంచి తెలంగాణ రాష్ట్రానికి ముప్పై ముప్పై ఒక్క లక్షల ముప్పై వేల ఎకరాల నీళ్ళు వచ్చే ప్రాజెక్టులను వదిలేసి రీడిజైన్ చేసి, అది కూడా రీడిజైన్ ఏంటో చెప్పిన అధ్యక్ష ఇప్పుడే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఆ కాళేశ్వరం ప్రాజెక్టునట మేమే రిపేర్ చేస్తాం, మేమే రిపేర్ చేస్తాం అని కొద్దిమంది చెప్తున్నారు అంటున్నారు. అప్పుడు కూడా ఇదే చెప్పారు అధ్యక్ష, ఇక్కడ కూర్చొని ప్రజెంటేషన్ ఇచ్చి ఈ రాష్ట్రంలో ఎవడు అవసరం లేదు, నేనే డిజైన్ చేస్తా ఉన్నాను, నేనే కట్టిస్తానని చెప్పి డిజైన్ చేసి ఇక్కడ ప్రజెంటేషన్ ఇచ్చారు కాళేశ్వరం. ఏమైంది అధ్యక్ష? మీరు మనం చూస్తాం, చివరికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటానికి పోతే కూడా ఒక ఆర్కిటెక్ట్ దగ్గర పోతాం. లక్ష ఒక లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలతో కట్టేటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్ కాళేశ్వరాన్ని మీరు డిజైన్ చేస్తారా? మీరు ఏమైనా ఇంజనీర్లా? ఏం చదువుకున్నారని అక్కడ ఉన్న ఇంజనీర్లు అందరిని వదిలేసి మీరు డిజైన్ చేసి లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయల బడ్జెట్తో మీరు ఆ ప్రాజెక్ట్ కడితే ఏమైంది అధ్యక్ష? ఈరోజు నిట్ట నిలువున ఇట్లా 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 పగిలిపోయింది అధ్యక్ష పిల్లరు. వాళ్ళు దేని పనికిరాదు అంటున్నారు. ఆ కాళేశ్వరం సమూహం అట ఇంకా మిగతా ఏది చెప్తాను, మేడిగడ్డ లేకపోతే కాళేశ్వరం ఏముంది అసలు? అటువంటి ప్రాజెక్టులు మీరు అట్లా చేసి మళ్ళీ మేము రిపేర్ చేస్తాం, మేము రిపేర్ చేస్తాం అంటే కాళేశ్వరం కూలిపోయినట్టే ఉంటుంది మళ్ళీ మీరు రిపేర్ మొదలు పెడితే. అధ్యక్ష.